సౌత్ ఢిల్లీలోని దేవ్లీ ఎక్స్టెన్షన్ ప్రాంతం. ఇక్కడే ఇరవై తొమ్మిదేళ్ల గౌరవ్ సింఘాల్ అనే యువకుడు తన తల్లిదండ్రులతో పాటు నివాసం ఉంటున్నాడు. గౌరవ్ స్థానికంగా జిమ్ ట్రైనర్ గా పనిచేస్తున్నాడు. అయితే గౌరవ్ సింఘాల్ కు పెళ్లి వయస్సు రావడంతో అతని తల్లిదండ్రులు కుమారుడికి వివాహం చేయాలని అనుకున్నారు. ఇందులో భాగంగానే ఇటీవల ఓ అమ్మాయితో నిశ్చితార్థం కూడా జరిపించారు. మార్చ్ ఎనిమిదిన వివాహం జరగాల్సి ఉంది. ఇక కుమారుడి పెళ్లి వేడుకకు అంగరంగ వైభవంగా జరిపించాలని తల్లిదండ్రులు ఎన్నో కలలు కన్నారు. ఇక వధువు వరుడి కుటుంబ సభ్యులు అప్పటికే పెళ్లి ఏర్పాట్లు కూడా అన్ని జరిపించారు. తెల్లారితే పెళ్లి. అంతలోనే గౌరవ్ సింఘాల్ అతి కిరాతకంగా హత్యకు గురి కావడంతో అతడి తల్లి, ఇతర కుటుంబ సభ్యులు గుండెలు పగిలేలా ఏడుస్తున్నారు. తెల్లవారుజామున వరుడు కత్తిపోట్లకు గురై అదే ఇంట్లో రక్తపు మడుగులు పడి శవమై కనిపించాడు. ఈ సీన్ చూసిన వరుడి బంధువులు, గ్రామస్తులు ఒక్కసారిగా షాక్కు గురయ్యారు.